రైతుల సహకారంతోనే సంఘాల అభివృద్ధి జరుగుతుందని, రైతులు పండించిన ప్రతి గింజను కొనే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని, రైతు కూలీలను సైతం నెలకు 1000 రూపాయలు అందించే బాధ్యత మాదే అన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం 129వ సర్వసభ్య సమావేశం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో సింగిల్ విండో చైర్మన్ శ్రీగిరి శ్రీనివాస్ అధ్యక్షతన చిన్నకల్వల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం 129వ సర్వసభ సమావేశం సింగిల్ విండో చైర్మన్ దేవర్నేని మోహన్ రావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, కేడీసీసీ బ్యాంక్ అధ్యక్షుడు కొండూరు రవీంద్రరావుతో కలిసి ప్రోగ్రాంలో పాల్గొన్నారు. చిన్నకల్వల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో సుల్తానాబాద్ మండలం మియాపూర్ గ్రామంలో ఆ ప్రాంత రైతుల కోసం నూతనంగా నిర్మించిన గోదామును కేడీసీసీ అధ్యక్షులు కొండూరు రవీంద్రరావుతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని అన్నారు. రైతుల బాధలు పట్టించుకోలేదని, గతంలో అధికారంలో ఉన్నప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయని ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు కనీసం రైతుల వడ్డీ మాఫీ చేసిన దాఖలాలు కూడా లేవని అన్నారు. ప్రస్తుతం బావ బావమరుదులు రాష్ట్ర రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ డిక్లరేషన్ సభలో స్పష్టంగా హామీ ఇచ్చిన ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీని చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కేడీసీసీ బ్యాంక్ అధ్యక్షులు కొండూరు రవీందర్రావు, Sultanabad municipal chairperson Gajula Lakshmirajamallu, vice chairperson Bedu Samathakrishna, Congress party శ్రేణులు మినుపాల ప్రకాశ్రావు, అంతటి అన్నయ్యగౌడ్, బేగోలం అభయగౌడ్, చిలుక సతీష్, మేకల పోచాలు, బ్యాంకు అధికారులు, సుల్తానాబాద్ చిన్నకల్వల సింగిల్ విండో డైరెక్టర్లు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
పట్టుకోకుండా అమ్మా, ఇటు చూడండి, పట్టుకోకుండా, పట్టుకోకుండా కనబడదు.
రైతులకు మేలు మొదలుపెట్టి ఢిల్లీ కాకుండా మిలిటరీ పెట్టి, పార్లమెంట్ పెట్టి కట్టడి చేసిన దుర్మార్గుడు నరేంద్ర మోడీ. ఇక్కడ కేసీఆర్ గారు ఐదు సార్లు ఐదు రకాల పంటలు పెడుతుంటే కేంద్రం తీసుకుంటలేదు, మీరు ఏ పంట పెట్టద్దు, మీకు మీరు ఏం చేయలేము, అసలు మీరు ఏం చేయలేము.
మీరు వరే అని చెప్పి మళ్ళీ సన్నాయంలోకి వచ్చి ఇవాళ అటువంటి పరిస్థితి ఉన్నది. మీరు ఏ పంట వేసినా, ఏ పంట వేసినా కొనే బాధ్యత మన ప్రభుత్వం. ఇక అక్కడ కూడా అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ మాట ఏంటంటే, ఇప్పుడు సన్న వడ్ల సంగతి సరే అని దొడ్డు వడ్ల సంగతి ఏంటంటారు. మీ ముఖానికి రెండు తీయలేదా? మీ ముఖానికి సన్న వడ్లకు కూడా తీయలేదా? మీరు మాట్లాడే పక్క, మీ బతుకు మాట్లాడే పక్క ఇవాళ మేము ఇస్తామని చెప్పినా బరాబరి రైతులకు 500 బోనస్ ఇస్తాము. ఇలా సన్న వడ్ల బోనస్ ఇచ్చిన ఏదో దొడ్డు వడ్లు ఇచ్చాము బరాబరి. మీరేం చెప్పేది? మీరేం మోసం చేయాలి? మేము బరాబరి ఇస్తాం. రైతు కూలీ చెప్పండి కాకుండా ప్రతి రైతు కూలీ చెప్పండి. మేము తప్పకుండా ఏదైతే రైతు డిక్లరేషన్ చెప్పినామో ప్రతి పేద కుటుంబానికి నెలకు 1000 రూపాయలు రైతు కూలీ ఇస్తాం. సంవత్సరానికి 12,000 రూపాయలు ఏదైతే ఇస్తామో అది కూడా రాబోయే రోజుల్లో
పార్టీ ఆధ్వర్యంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, ఆనాడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 9 నెలల దాదాపు 4 నెలలు ఇవాళ ఎలక్షన్ కోడ్, పార్లమెంట్ ఎన్నికల కోడే దాదాపు 4 నెలలు ఉంది. అంటే మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి, రైతు సోదరులు ఆలోచన చేయాలి. ఆనాడు అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంది. 2014 సంవత్సరంలో అప్పటి పార్టీ, అప్పటి నాయకుడు, అప్పటి ముఖ్యమంత్రి రైతులకు ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి 2014 నుండి 19 వరకు 4 సార్లు రైతు రుణమాఫీ చేస్తే ఏ రైతు కూడా రుణమాఫీ జరగలే, కనీసం వడ్డీ మాఫీ కాలే. మళ్ళీ 2018 సంవత్సరంలో అదే నాయకుడు, అదే ముఖ్యమంత్రి మీరు మళ్ళీ మా ఓట్లేయండి, రెండోసారి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతు రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తామని చెప్పి డిసెంబర్లో ఎన్నికలైతే 2018 డిసెంబర్లో ఎన్నికలైతే 2019 జనవరిలో రైతు రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. కానీ 19 చేయలే, 20 చేయలే, 21 చేయలే. 2022, 23 రెండు సార్లు రైతు రుణమాఫీ చేస్తే వందల కనీసం 20% మంది కూడా రైతు రుణమాఫీ జరగకపోను ఏ రైతు కూడా కనీసం వడ్డీ కట్టినటువంటి దాఖలాలు లేవు.